హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి మా సండే వ్లాగ్ అండి. మేము రోజు పొద్దున్నే మెంతులు వాటర్ తాగుతాము. ఈ మెంతులు వాటర్ వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. నేను మీరు వీడియో చూస్తూ ఉండండి, ఈ మెంతులు వాటర్ యూజెస్ గురించి చెప్తాను. ముందు రోజే గారెలకి పప్పు నానబెట్టానండి. ఇంకా అది కూడా క్లీన్ చేసేసుకొని పిండి రుబ్బుకొని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఉప్పు అన్నీ, అంటే మీ అందరికీ తెలుసు గారెలు ఎలా వేసుకుంటారో, నేను అలానే వేసాను అనమాట. గారెలకి చట్నీ కూడా చేశాను. ఇంకా గారెలు వేయడం అయిపోగానే మా అమ్మాయికి పెట్టి మా వారికి పెట్టేశాను. అండ్ నేను కూడా టేస్ట్ చేశాను, చాలా బాగా కుదిరాయి. నాకైతే గారెలు చికెన్ అంటే చాలా ఇష్టము. కానీ మా వారికి మా అమ్మాయికి చట్నీతోనే ఎక్కువ ఇష్టము. ఇంక వాళ్ళ కోసం చట్నీ చేసాము. ఇంకా అంటే చాలా లేట్గా లేసాంలేండి, లంచ్ టైంకి మేము బ్రేక్ఫాస్ట్ చేసామని చెప్పొచ్చు. సరే ఇంకేదో అయిపోయింది కదా, చట్నీతో ఓకే చేసేద్దాము కానిద్దామని చెప్పి అలా చేసాము. ఇంక ఇల్లంతా క్లీన్ చేస్తున్నాను. మెంతుల వాటర్ గురించి చెప్తా అన్నాను కదండి, దానివల్ల మంచి మంచి బెనిఫిట్స్ ఉన్నాయి మనకు వచ్చేసి. దానివల్ల ఆ మెంతుల వాటర్ తీసుకోవడం వల్ల ఏంటంటే పరగడుపున హార్ట్ అటాక్ రాదంట, అండ్ గ్యాస్ ప్రాబ్లం తగ్గిద్దంట, పొట్ట మెయిన్ పొట్ట చాలా తగ్గిద్దంటండి. నేను ఇది విన్నాను, టూ మంత్స్ నుంచి నేను తాగుతున్నాను. నాకైతే చాలా మంచి బెనిఫిట్సే ఉన్నాయి. నాకు కూడా గ్యాస్ ప్రాబ్లం చాలా ఉండేది, ఏది తిన్నా డైజెషన్ అయ్యేది కాదు. కానీ ఇప్పుడు నాకు ఆ మెంతుల వాటర్ తీసుకోవడం వల్ల గ్యాస్ అనేది రావట్లేదు. అంటే చాలా బాగుంది, హ్యాపీగా ఏదో అంటే లైట్ వెయిట్గా అనిపిస్తుంది, ఎక్కువ ఆకలి అనిపించట్లేదు, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, మంచి మంచి యూజెస్ ఉన్నాయని డాక్టర్స్ కూడా చెప్తున్నారు. ఇంక ఇల్లంతా క్లీన్ అయిపోయినాక మా అమ్మాయి వచ్చేసి టిష్యూ పేపర్ మీద డ్రాయింగ్ వేస్తుంది. ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది ఇంట్లో ఉంటే. ఇంకా అలా సరదాగా evening బయటికి స్టార్ట్ అయ్యామండి. అంటే మా మా ఊరు దగ్గర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠులు జరుగుతున్నాయి అంటే స్టార్ట్ అయ్యాము. మేము ఇల్లు అక్కడికి వెళ్ళేసరికి అదంతా క్లోజ్ అయిపోయిందంట, ఫైవ్ డేసే జరుగుతుందంట. మాకు తెలియదు, అక్కడికి వెళ్ళినాక తెలిసింది. సరే ఇంకా బయటకు వచ్చేసాం కదా అని చెప్పి అలా KFCకి వచ్చాము. ఇది కూడా హైవే మీద హైవే మీద ఉంటుందండి, ఏలూరు హైవే మీద. ఇంకా వచ్చాము, కాసేపు ఎంజాయ్ చేసాం. మేము ఉండే చుట్టుపక్కల ఏరియాలో పిల్లలకి ఏదైనా చూపిద్దాం చేద్దామన్నా కూడా ఏముండవు, వెళ్తే వేలు ఏలూరు వెళ్ళాలి, మాకు చాలా దూరం అండి అది. ఇంకా KFCలో ఆర్డర్ ఇచ్చేసి అక్కడ కూడా తిన్నాము, బాగానే ఉంది. కానీ ఎక్కువ జంక్ ఫుడ్ అయితే బయట నేను పాపకి పెట్టను, అండ్ మేము కూడా ఏం తినము. నేను ఏదైనా ఇంట్లోనే చేస్తానండి. ఇంక ఎలాగో బయటకు వచ్చాం కదా అని చెప్పి KFC KFC అని గొడవ స్టార్ట్ చేసింది మా పాప. ఇంకా KFCకి తీసుకెళ్ళాం అనమాట. ఇంకా బాగానే ఎంజాయ్ చేసింది అక్కడ కూడా. ఏమంటారు, కావాలి అని అడిగిద్ది కానీ తినదు. తిను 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 అని వెనక నుంచి ఏమన్నా తొయ్యాలి, తిను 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 అని చెప్పి ఇంకా తిన్నాము. అక్కడ కోకోనట్ మిల్క్ షేక్ అంటండి, అదేదో కొత్తగా వచ్చిందంట, బాగుంది పర్లా. అంటే కోకోనట్ వాటర్ ఫ్లేవర్ ఒకలా ఉంది, ఇది కొబ్బరి అంతా మిక్స్ చేసేసారు మిల్క్ షేక్ లాగా, బాగుంది. ఇంకా అక్కడ ఏదో కొన్ని కొన్ని ఫోటో సెక్షన్స్ లాగా ఉంటే అవి కూడా దిగామన్నమాట. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంటే ఇప్పుడు నేను కూడా కొత్త కదండి, ఎలాంటి వీడియోస్ తీయాలి, ఏం చేయాలని నేను ట్రై చేస్తున్నాను. నాకు వీలైనంత వరకు నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళినా, మా ఇంట్లో ఏ ప్రతిదీ ఏది జరిగినా నేను వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొస్తాను. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇంక మా ఈ సండే అయితే ఇలా జరిగిందనమాట. అంతా అయిపోయి ఇంక ఇంటికి కూడా స్టార్ట్ అయిపోయాము. Thank you for watching అండి. బాయ్ అండి.